హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రోటరీ కైలాస భూమి అని ఉంటుందండి. ఈ రాజమండ్రిలోని శ్మశాన వాటిక చాలా బాగుంటుంది. రాజమండ్రికి వెళ్తే తప్పకుండా చూడండి ఈ కైలాస భూమిని, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి శివుడు శ్మశాన వాటికలా ఉండదండి, ఎక్కడ చూసినా శివుడే అవుపడుతూ ఉంటాడు. చాలా చాలా బాగుంటది. రాజమండ్రిలోనే పెద్ద శ్మశాన వాటిక ఇక్కడే ఉందండి. వీటి డీటెయిల్స్ కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. శివుడు వచ్చేసి ఎలా కూర్చున్నాడో, చాలా పెద్ద విగ్రహం అండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చుట్టూరు నంది కూర్చొని ఉంటాడండి. అక్కడక్కడ శివలింగాలు నందితో కూర్చొని ఉంటాడు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఔపడి శ్మశాన వాటిక అండి. ఇక్కడ శ్మశాన వాటికలో అక్కడ శ్మశానాలు కాలుతూ ఉంటాయి శవాలు వచ్చేసి. మేము దగ్గరికి వెళ్ళి చూసాము కానీ వీడియో ఏం తీయలేదండి. ఇదే ఇక్కడ ఉన్నది శ్మశాన వాటిక. చుట్టూరు శ్మశాన వాటికలు ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి శ్మశాన వాటికలా అనిపించదు, టెంపుల్ లా అనిపిస్తుంది. టెంపుల్ కి వచ్చిన ఫీలింగ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి శివుడు అండి. వాటర్ లో ఇలా గుడిలా కట్టి ఇక్కడ శివుడు మధ్యలో కూర్చొని ఉంటాడు. చాలా చాలా బాగుంది. చుట్టూరు వచ్చేసి ఇలా కట్టి ఉంది. ఇక్కడ వచ్చేసి వాటర్ ఉందండి. వాటర్ వచ్చేసి బాగాలేవని మేము వెళ్ళలేదు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్ళినట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి తప్పకుండా, చాలా బాగా నచ్చుతుంది. అన్నిటికంటే నాకు బాగా నచ్చింది భూ కైలాస్ ఇదేనండి. ఇది చాలా బాగుంది శ్మశాన వాటిక, ఒకసారి వెళ్ళి చూడండి. శివుడు వచ్చేసి ఎక్కడ చూసినా శివుడి టెంపుల్ లా అనిపిస్తుందండి. శ్మశాన వాటికకి వెళ్ళిన ఫీలింగ్ అనిపించదు. ఇక్కడ వచ్చేసి కాటి కాపరి కట్టి ఉంచారు. Okay friends, bye friends.